Kavali municipal పరిధిలోని 14, 15వ వార్డులో ఉన్న నీటి సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. ముసునూరులో నీటి సమస్యపై కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ ఇతర అధికారులతో కలిసి మాగుంట పార్వతమ్మ లేఅవుట్లో ఉన్న బావిని పరిశీలించడంతో పాటు అనంతరం ముసునూరులో ఉన్న ఓవర్ హెడ్ ట్యాంకుని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ, కావలి MLA Daggumati Venkatakrishna Reddy ఆదేశాల మేరకు త్వరలోనే ఈ పనులు ప్రారంభించి నీటి సమస్య లేకుండా చూస్తామని వివరించారు. అందుకోసం 10 లక్షల రూపాయలు నిధులు కూడా మంజూరయ్యి టెండర్లు జరిగి ఉన్నాయని వివరించారు. త్వరలోనే ఈ నీటి సమస్యకు పరిష్కారం చూపుతామని ఆయన పేర్కొన్నారు.
ఇవన్నీ ఎవరి జనరేటర్?
రామానగర, బాలాజీ నగర్, అప్పుడు ఊరు లేదు సార్.
ఉపయోగం ఉంది దీనివల్ల? ఉపయోగం ఉంది, ఉపయోగం ఏం లేదు కదా. పైప్ లైన్ అసలు కనెక్ట్ కనపడలేదు ఇక్కడ ఈ ట్యాంక్ నుంచి. మరి ఈ ట్యాంక్ నుంచి ఎక్కడ ఇచ్చారు నీళ్ళు?
బావిలో
ఇది ఏంటి? ఇది అమృత్ వాళ్ళదా?
కాదు సార్,
అమృత్ కాదు సార్, పాత పైప్ లైన్ సార్.
పాత పైప్ లైన్.
అన్ని ఏరియాలు కవర్ అవ్వలేదు సార్.
పాత లైన్లో మనం అక్కడ గీపించాం సార్.
మనం ఎక్కడున్నాం ఇప్పుడు? మనం ఎక్కడున్నాం?
మనం గుడి దగ్గర ఉన్నాం.
ఇదిగోండి సార్.
ఓన్లీ నీకు ఈస్ట్ ఇదంతా కూడా.
అవును సార్.
ఓకే, ఇప్పుడు ఏంటి బ్లూ లైన్ ఏనా ఓన్లీ పైప్ లైన్?
బ్లూ ఈ ఇంతవరకే సార్. ఈ కవర్ అయింది సార్. ఇంక ఇదంతా కవర్ అవుతుంది సార్. ఈ ఏరియా అంతా ఉంటుంది. ఈ ఏరియాలో కూడా పైకి వాటర్ ఎక్కువ సార్.
ఓకే, అసలు పైప్ లైనే లేదు పాతది.
లేదు సార్, ఇంతవరకే సార్ ఉంది.
దీంట్లోనే మీరు అమృతది కూడా గీస్తే అయిపోతుంది కదా క్లియర్ కట్ ఇలా.
మన అమృత అక్కడక్కడ కనెక్ట్ చేస్తున్నాం.
అవును సార్, చేస్తున్నాం sir.
Red ఏంటిది? అన్ని రోడ్స్ అన్ని రోడ్స్ ఇంకా అవన్నీ
Road sir, CC road sir.
ఇది ఆ మ్యాప్లో కూర్చోబెట్టమ్మా, ఈ మ్యాప్లో కొంచెం. అది ఎగ్జిస్టింగ్ పీవీసీ లైన్ చెప్పేది.
చాలా తక్కువ ఉంది కదా కనెక్షన్ లైన్లో. కావలిపట్నంలోని ముసునూరు 14, 15వ వార్డు ప్రాంతాల్లో నీటి సమస్య ఎక్కువగా ఉందని మన గౌరవ శాసనసభ్యుల గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇంజనీరింగ్ సిబ్బందితోటి ఈ రెండు వార్డులు పరిశీలించడం జరిగింది.
ఇక్కడ మనకి పురాతన కాలం నుంచి ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది. బట్ మనం national highway, trunk road national highway విస్తరణ పనుల్లో డ్రైన్ కట్టడం వల్ల దానికి వచ్చే పైప్ లైన్ ఒకటి డ్యామేజ్ అయ్యింది. ఆ పైప్ లైన్ మనం వేసుకోగలిగితే ఇప్పుడు ఈ పాత ట్యాంకును పునరుద్ధరించి 14, 15 వార్డులో చాలా ప్రాంతాలకు మనము నీటి సరఫరా కల్పించవచ్చు. దీనికి సంబంధించి ఆల్రెడీ 15వ ఫైనాన్స్ సంఘం 15 ఫైనాన్స్ నుంచి ఒక 10 lakhs already amount కూడా శాంక్షన్ అయ్యింది, టెండర్ కూడా అయ్యింది. సో త్వరితగతిన ఆ పైప్ లైన్ వర్క్ కంప్లీట్ చేసి ఈ ట్యాంకుకి వాటర్ ఎక్కించి ఈ 14, 15 వార్డులో ఉన్న వాటర్ సమస్య తీర్చగలమని తెలియజేస్తున్నాం. అలానే ముసునూరికి సంబంధించి మనకి కొత్తగా ట్యాంక్ కూడా, ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా నిర్మించడం జరిగింది. దానికి మనకి ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం దగ్గర ఒక ఇంటర్ కనెక్షన్ జాయింట్ అనేది అమృత్ పథకం పనుల్లో అది పెండింగ్ ఉంది. ఈ పబ్లిక్ హెల్త్ డిఈ వాళ్ళతో మాట్లాడి ఆ అమృత్ పథకం పనుల్లో భాగంగా ఆ ఇంటర్ కనెక్షన్ కూడా ఇప్పిస్తే ముసునూరు ప్రాంతంలో కొత్త ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా మనం ఛార్జ్ చేసుకొని ఈ ప్రాంతం మొత్తానికి కూడా ఎలాంటి వాటర్ సమస్య లేకుండా చేయగలుగుతామని తెలియజేస్తున్నాం. Thank you.